సినిమా అనేది రంగుల ప్రపంచం. అందులో వెలుగు జిలుగులు చూసి ఇదే శాశ్వతం అని ఏనాటికి భ్రమపడరాదు. లైట్ మలిగిపోతే జీవితం అంధకారమేనట. సాటి నటులకు శోభన్ బాబు పదే పదే ఇదే విషయం చెబుతుండేవారట. ఆయన చెప్పిన మాటలను స్ఫూర్తిగా తీసుకుని నటనకు వచ్చిన పారితోషికాన్ని జాగ్రత్త చేసుకున్నట్లు ఎందరో. ఆ డబ్బుతో ఇళ్లు, స్థలాలు కొనుక్కోవడంతో పాటుగా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకుని హాయిగా బతుకుతున్నారు. ఇప్పటికీ కొందరు నటులు శోభన్ బాబు ఇప్పుడు వారి మధ్యన లేకున్నా ఆయన చెప్పిన మాటలను గుర్తు చేసుకుని దండం పెట్టుకుంటున్నారు. అలా స్ఫూర్తి పొందిన వారిలో మురళీమోహన్, చంద్రమోహన్ తదితరులున్నారు. మురళీమోహన్ భూమిని నమ్ముకుని తెలుగు రాష్ట్రాల్లోనే ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారిగా రాణించారు. తనకు శోభన్ బాబు ఈ విషయంలో స్ఫూర్తి అని పలుమార్లు మురళీమోహన్ చెప్పారు. ఇక చంద్రమోహన్ విషయానికి వస్తే ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇస్తూ రోడ్డున పడ్డ అనేక మంది మంచి మంచి నటులు, నటీమణులు జీవితాల గుట్టు విప్పారు. సినిమాల్లో మంచి రెమ్యునరేషన్లు వచ్చినప్పుడు కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించి ఆఖరి రోజుల్లో అడుక్కుని తిని బతికారని చెప్పారు. అనేక మంది చావులో అత్యంత దారుణాన్ని చూశారని చెప్పుకొచ్చారు. వారి పిల్లలు సైతం ఆస్తులను నిలబెట్టుకోలేకపోయారని వెల్లడించారు. కొందరి పిల్లలైతే తాగుడికి బానిసలై యాభై వంద కోసం తమ చుట్టూ ఇప్పటికీ తిరుగుతుంటారని అతను వెల్లడించారు. సినీ కెరీర్ మంచిగా ఉన్నప్పుడు తాగుళ్లకు బానిసలై రోడ్డున పడటం, వేరే ఆడవాళ్లతో సంసారాలు పెట్టడం వంటి అన్ని రకాల చెడు వ్యసనాలకు అనేక మంది నటులు సమిధలయ్యారని ఆ ఇంటర్వ్యూలో వివరించారు. కాంతారావు, రాజనాల, ముక్కాముల, రేలంగి, నాగభూషణం, సూర్యకాంతం, నాగయ్య, ఘంటసాల ఇలా ఒక్కొక్కరి జీవితం గురించి చెబుతూ వారి కుటుంబాల గురించి గుర్తు చేసుకుంటూ వాపోయారు చంద్రమోహన్ గారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.